హాయ్ అండి, మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈ రోజున మనం చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి ఆల్ డ్యామేజ్ శారీస్. ఈ రోజు వీడియోలో ఎక్కువ శాతం డ్యామేజ్ శారీసే ఉంటాయి. లాస్ట్లో వేరే మిస్ప్రింట్ శారీస్ ఉంటాయి. ఈ రోజు చూపించే వీడియోలో ఫ్రెష్ శారీస్ కాదు. రేట్ కూడా రీజనబుల్ ప్రైస్లో, ఎందుకంటే స్పెషల్ ఆఫర్ తక్కువ రేట్లు ఇవ్వాలనే ఉద్దేశంతో తక్కువ రేట్లో వీడియో ఇస్తున్నాను. వీటిలో మీకు లేజర్ క్వాలిటీలు వస్తాయి, 60 గ్రామ్ క్వాలిటీలు వస్తాయి, ఫ్యాన్సీ మెటీరియల్స్ వస్తాయి, డోలా ఫ్యాబ్రిక్స్ వస్తాయి, హై ఫ్యాన్సీ రకాలు నా ఐదారు క్వాలిటీలు వస్తాయండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 149 రూపీస్ పడుతుంది. ఇవి ఏంటంటే డ్యామేజ్ శారీస్, 100% డ్యామేజ్ వస్తుంది అనే బై చేసుకోండి. క్వాలిటీలు మటుకు మొత్తం హెవీ క్వాలిటీలో వస్తాయి శారీస్. కొన్నిటికి 90% బ్లౌజ్ వస్తాయండి, ఏదైనా ఒక 10% బ్లౌజ్ రాకపోవచ్చు. క్వాలిటీ చూడండి, హెవీగా ఉంటుంది. మీరు నియర్ బై అయితే షాప్ విజిట్ చేయండి, లేదు హోల్సేల్ కావాలన్నా వీడియో కాల్ ఇస్తాను.
సో ఈ కలెక్షన్లో మనకు ఒక 5-6 డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి అన్నమాట ఫ్యాబ్రిక్స్ అనేది. అండ్ పళ్ళు బ్లౌజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి.
పళ్ళు వస్తుంది మేడం, బ్లౌజ్ గ్యారంటీ ఉంది.
పళ్ళు వస్తుంది.
ఇప్పుడు ఈ శారీకి అయితే పళ్ళు బ్లౌజ్ రెండు వచ్చినాయి.
సో మనకి ఏంటంటే 100కి 99% పళ్ళులు అనేది 100కి 100% గ్యారంటీ అనమాట. అండ్ బ్లౌజ్ అనేది మీకు కొంచెము అదొకటే కొంచెం క్లారిటీ ఉండదు.
బ్లౌజ్ 90% వస్తుంది. చూడండి, ఇదైతే కాటన్ బ్రాసో. ఇప్పుడు మీకు ఫ్యాబ్రిక్స్ ఏంటి ఏమొస్తాయని కూడా చూపిస్తూనే చెప్తూనే ఉంటాను.
నెంబర్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి.
ఇది వచ్చేసరికి కాటన్ బ్రాసో వస్తుందండి. ఇది వచ్చేసరికి పీసీ మోస్ వస్తుంది క్వాలిటీ. చూడండి కాటన్ బ్రాసోలో ఇది ఖుషీ బ్రాసో, వెయిట్లెస్ లేజర్లు, అన్ని క్వాలిటీలు మిక్స్డ్గా వస్తాయండి. సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. విత్ ఆర్కోలేస్. ప్రైస్ వచ్చేసరికి 149 పడుతుందండి.
కేవలం 149 రూపాయలు మాత్రమే.
చూడండి, ఇది Jacquard crepe.
Okay,
ఇలా చూడండి, ఇవన్నీ ఏంటంటే మిక్స్డ్ కలెక్షన్. క్వాలిటీలు 4-5 వస్తాయి. అలానే ఫ్యాబ్రిక్ అన్నీ కూడా ఎక్సలెంట్గానే ఉంటాయి. 90% బ్లౌజెస్ వస్తాయండి. ఇలా చూడండి, డిజైన్స్ అన్నీ కూడా సింగిల్ సింగిల్గానే ఉంటాయి. మీకు వీడియో కాల్ కావాలన్నా కూడా హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. చూడండి brasso fabric.
yellow, royal blue And మనకి వచ్చేసరికి మంచి హెవీ బ్రాస్ అండి. ఇవన్నీ కూడా 500-600 అయితే సేల్ చేస్తున్నారు మార్కెట్లో అయితే మాత్రం. ఈ రోజు వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి కేవలం 149 రూపాయలు మాత్రమే అనమాట. ఈ సేలులో మీకు ఇస్తున్నటువంటి.
ఇవన్నీ కూడా డ్యామేజ్ శారీస్ అండి. నేను ఒకటి నాలుగు సార్లు చెప్తున్నా, మళ్ళీ ఫ్రెష్ అనుకుని కొనుక్కున్నాం అనుకోవద్దు.
Okay,
వీటిలో no any exchange, no any return, మళ్ళీ రిటర్న్ ఆప్షన్స్ ఉండవు. ఇలా చూడండి,
ash colour, onion pink and multi colour అండి. అండ్ సంపంగి మీద లావెండర్ అండ్ అలానే బ్లాక్ క్రష్, అలానే light cream.
విత్ లేస్ ఐటమ్ కూడా ఉన్నాయి.
Okay, lace item, black colour and మనకి వచ్చరికి మంచి wine, multi colour, yellow colour and మనకి క్రీమ్ అండ్ మనకి snuff shade, double brasso and Pochampally design with bandhani,
చూడండి, బ్రాసోకి double border. చూడండి, లేజర్కి చూడండి కింద లేస్ బోర్డర్ వచ్చి క్రేఫ్.
బ్లాక్ లావెండర్, మిర్చి రెడ్ గ్రీన్ కలర్.
క్వాలిటీ అయితే ఫుల్ హెవీ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 149 రూపీస్ పడుతుంది.
కేవలం ఈ రోజు సేల్లో సర్ప్రైజింగ్ ప్రైస్. ఇలాంటి కలెక్షన్ అంతా కూడా మీకు 149 పెట్టేశామండి. ఏమండి మరి మన కస్టమర్లకి డౌట్ వచ్చే ఉంటుంది, ఎన్ని తీసుకోవాలి?
అన్లిమిటెడ్ అండి. మీకు ఒక్క చీర నుంచి ఎన్ని చీర కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఎన్ని తీసుకున్నా కూడా ప్రైస్ అనేది సేమ్ ప్రైసే పడుతుంది. అన్న ఇలా కాదన్నా మేము ఒక 50 చీర కొంటాం, 60 చీర కొంటాం, అలా తీసుకుంటా అంటారు. బండిల్ టు బండిల్స్ వస్తాయి, బండిల్కి 25 శారీస్ వస్తాయి. అట్లా బండిల్ టు బండిల్స్ తీసుకుంటే ప్రైస్ అనేది ఇంకొంచెం తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఇంకొంచెం తగ్గుతుందండి. ఎంత తగ్గుతుంది?
మినిమం 25 పైన అండి.
25 పాయింట్. అది బండిల్ టు బండిల్ అంటే మీరు నచ్చింది సెలెక్ట్ చేసుకుని 25 తీసుకుంటే కాదు, ప్యాక్ టు ప్యాక్ ఎలా ఉంటుందో అలా మొత్తం మొత్తం తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా
Okay, baby pink and cream colour. అలానే మనకి వచ్చరికి స్నఫ్ షేడు, డిజైన్లో 2 కలర్స్ అనమాట.
సేమ్ డిజైన్లో కలర్స్,
ఇది కూడా బ్రిక్ షేడ్ అండి, ఇదేమో పీచ్ కలర్ అనమాట. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయి.
క్వాలిటీలు అన్నీ కూడా హెవీ క్వాలిటీలో వస్తాయండి.
సింగిల్ సారీ ఇచ్చే ప్రైస్ కేవలం జస్ట్ 149 రూపాయలు మాత్రమేనండి. ఒక నార్మల్ టాప్ రాదండి ఇలాంటి ప్రైస్కి శారీ ఇస్తున్నాం అనమాట.
హోల్సేల్ వాళ్ళకైతే హ్యాపీగా.
ఎవరైనా 25 pieces bundle to bundle తీసుకుంటే ప్రైస్ ఇంకా తగ్గుతుంది. గుంటూరు అభయాంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి వచ్చరికి మంచి కనకాంబరం అండ్ మనకి వచ్చరికి పీచ్ అండి. ఇది కూడా మనకి వచ్చరికి పప్పాయ విత్ బ్లూ షేడ్ అనమాట.
డిజైన్స్ చూడండి. ఇది వచ్చేసరికి మీనాక్షి బ్రాసో.
మీనాక్షి బ్రాసు. ఓకే, జారిపోతున్నాయి.
ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 149 రూపీస్ పడుతుందండి.
ఆరెంజ్.
ఇది మొత్తం ఫ్యాబ్రిక్. ఇప్పుడు ఇంకో క్వాలిటీ చూపిస్తాను. ఈ రోజు చూపించే ఐటమ్స్ అన్ని కూడా డ్యామేజ్ సారీస్ లోనే చూపిస్తాను. ఇక్కడ వీడియో నెక్స్ట్ టైం వెళ్దాం. వీడియో నెక్స్ట్ టైం అండి. ఇవన్నీ ఖుషీ బ్రాసోలో సాటిన్ బోర్డర్స్, అలానే మీనాక్షి పట్టు బ్రాసో, ఫ్యాన్సీ పట్టు బ్రాసో, అలా 3-4 పట్టు టైప్ లోనే ఫ్యాన్సీగా ఉండే ఐటమ్స్ అండి. ఇవి కూడా డ్యామేజ్ శారీసే. ఈ రోజు మనం చూపిస్తున్న అన్ని డ్యామేజ్ శారీస్. నేను ఫస్ట్ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా డ్యామేజ్ శారీస్ అండి. Price only for 149. Single నుంచి అన్లిమిటెడ్ మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇది ఓన్లీ ఫర్ వన్ డే సేల్ అండి. మీరు మళ్ళీ ఇది ఫ్రైడే రోజు రిలీజ్ ఉంది, సాటర్డే సండే వచ్చి మళ్ళీ అన్న మొన్న చూసాము అవి ఉన్నాయా అంటే 90% ఉండకపోవచ్చు. ఇవన్నీ కూడా స్పాట్లు కొంచెం స్పీడ్గా బుక్ చేసుకోండి. ఇలా చూడండి, ఫస్ట్ ఓపెన్ చేసిన శారీ అంటే ఒక్కొక్క కలర్ కూడా క్వాంటిటీ ఎలా ఉందంటే నేను ఇలా చూపిస్తున్నాను మీకు.
ఓకే అండి.
ఇచ్చి ఒకటే కలర్ ఒక 20 శారీస్ ఉన్నాయి.
ఓ బ్యూటిఫుల్ గ్రీన్లో ఇవి చాలా ఉన్నాయండి.
ఇన్నున్నా కూడా తర్వాత ఉంటాయన్న క్లారిటీ అయితే ఉండదండి. ఎందుకంటే అయిపోతూనే ఉంటాయి. ఒక్కొక్కరు అన్న నాకు 4 పంపించు, నాకు 2 పంపించండి అయిపోతాయి. ఏముంది.
అవునవును, ఇవి కూడా 149 అండి.
ఇలా చూడండి, 149 మేడం. ఇది చూడండి, ఫ్యాన్సీ పట్టు కలెక్షన్ అండి. ఇది ఫ్యాన్సీ పట్టు బ్రాసు అంటారు. ఇలా చూడండి, కలనేత కలర్స్ మొత్తం మల్టీ కలర్స్ వస్తాయి వీటిలో. ప్రైస్ మటుకి same price, only for 149.
just 149 రూపాయలు మాత్రమే అనమాట.
ఇలా చూడండి, మొత్తం డ్యామేజ్ శారీస్ అండి ఇవి, ఫ్రెష్ కాదు. వీటిలో ఫ్రెష్ కావాలి అన్నా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి, షాప్ విజిట్ చేస్తే ఇస్తాను.
ఓకే,
ఇలా చూడండి,
చాలా బాగున్నాయండి కలర్స్ అండ్ డిజైన్స్ మాత్రం.
ఇదిగోండి, ఇలా ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
Okay, red and navy blue
బండిల్ నెట్టుంటారా
బ్యూటిఫుల్. మనకి వచ్చేసరికి మ్యాంగో ఎల్లో మెహందీ షేడ్ అంటే బాందిని స్టైల్ అనమాట.
ఇచ్చోండి. హైకానిక్ పట్టు అండి ఇది.
వావ్, సూపర్ అండి, చాలా బాగున్నాయి. జస్ట్ 149 రూపీస్ మాత్రమేనండి. అండ్ పళ్ళు గ్యారంటీ ఉంటుంది.
149 రూపాయలతో మీకు సింగిల్ నుంచి అన్లిమిటెడ్ ఎన్ని కావాలి తీసుకోవచ్చు.
బ్లూ గ్రీన్
కాటన్ బ్రాసోలో విత్ సాటిన్ పట్టి బార్డర్.
సాటిన్ పట్టి బార్డర్. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి.
ఇవన్నీ కూడా కల్నేత కలర్స్ అండి. ఇవన్నీ కూడా విత్ సాటిన్ పట్టి
అవును, పైగా full rough and tough washable అనమాట.
ఇచ్చోండి.
పాంపాం బాల్స్ కూడా వచ్చినాయి.
హెవీ క్వాలిటీలో వస్తాయండి వీటిలన్నీ కూడా.
Bottle green, pink,
brasso,
orange అండి. మనకి వచ్చేసరికి వైన్ orange.
కాటన్ బ్రాసోలు ఎక్కువగా ఉన్నాయి వీటిలో. ప్రైస్ 149 రూపీసే పడుతుంది. సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
Just 149, 149, 149, 149 రూపీస్కే చీరలు అనమాట. కలెక్షన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఒకటే కలర్ 4 చీరలు.
మళ్ళీ ఈ ప్రైస్లో ఒకటే లాంటి చీరలు కూడా లక్కీగా. ఫుల్ స్టాక్ అండి, ఫుల్ స్టాక్.
ఇలా ఎన్ని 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 కావాలి దీంట్లో మళ్ళీ సెట్ వైజ్లు.
మిర్చి రెడ్, మెహందీ గ్రీన్, మెరూన్ రెడ్, మళ్ళీ సేమ్ ఈక్వల్.
ఇదిగోండి, ఇట్లా ఇన్ని వచ్చి కూడా మనకి ప్రైస్ ఓన్లీ ఫర్ 149 రూపీసే పడుతుందండి.
కేవలం 149 రూపాయలు.
సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. బల్క్గా తీసుకున్న వాళ్ళకి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు వీడియో కాల్ అయినా సరే సెలెక్ట్ చేసుకోవచ్చు,
మళ్ళీ పైగా 25 తీసుకుంటే సెట్ సెట్ కొంచెం ప్రైస్ కూడా తగ్గుతుంది.
ప్రైస్ కూడా తగ్గుతుంది. అలా కాదన్నా అన్నిట్లో కలగలిపి ఒక 50 చీర తీసుకున్నాం ప్రైస్ తగ్గుతుంది. అలా అయితే 50 తీసుకుంటే తగ్గుతుంది.
ఓకే ఓకే, సెలక్షన్
సెలెక్షన్ అయితే 50 తీసుకుంటే తగ్గుతుంది. బండిల్ టు బండిల్ అయితే 25 తీసుకుంటేనే తగ్గుతుంది. ఓకేనా? వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం మేడం.
షూర్ అండి. అండి
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ అండి, మొత్తం కూడా ఫ్యాన్సీ కలెక్షన్. అన్న దీని పేరేంటి దీని పేరేంటి అని అడగదు, అన్నీ కూడా ఫ్యాన్సీ వెరైటీస్. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరు చెప్తుంటారు కాబట్టి నేను కూడా మీకు పేరేంటని చెప్పట్లేదు. మొత్తం ఫ్యాన్సీ వెరైటీస్ లో మిక్స్డ్ కలెక్షన్ లాగా డ్యామేజ్ శారీసే.
ఓకే అండి.
కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. వీటన్ని కూడా అండి స్టార్టింగ్ నుంచి ఇప్పుడు చెప్పే వాటిలో డ్యామేజ్ శారీస్ కాబట్టి కొన్ని శారీస్కి ఏదైనా బ్లౌజ్ రాకపోవచ్చు. బ్లౌజ్ వచ్చినా రాకున్నా డ్యామేజ్ వస్తుంది అనే పర్చేజ్ చేసుకోండి. అన్న డ్యామేజ్ మేము చిన్నది వచ్చింది అనుకున్నాం, ఒకవేళ పెద్ద వచ్చింది, పెద్ద అనుకున్నా చిన్నది వచ్చింది, అవన్నీ సంథింగ్ వస్తూనే ఉంటాయి. ఒక్కోదానికి చిన్నది రావచ్చు, ఒక్కోదానికి పెద్దది రావచ్చు. అది దేనికి ఎలా వస్తుంది ఏమొస్తుందో మేము ఈ శారీ ఏది ఓపెన్ చేయము, లోపల చూడం కాబట్టి మాకు కూడా తెలియదు. ఓకేనా?
సో మనకు వచ్చేసరికి కాఫీ కలర్, అలానే మనకి వచ్చేసరికి మెరూన్ అంటే బ్రౌన్ అండి, అలానే బాటిల్ గ్రీను అండ్ ద్రాక్ష కలర్, వైన్ కలర్ అనమాట, అండ్ నేరేడు కలరు.
హోల్సేల్ వాళ్లకు మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఈ వీడియోలో
సో వీడియో కాల్ అవైలబిలిటీలో ఉంటుంది అమ్ముకునే వాళ్ళకి.
10 చీరల మినిమం 10 శారీస్ కన్నా ఎక్కువ తీసుకుంటానంటే వీడియో కాల్ ఇస్తానండి ఒక్కసారి. ఎందుకంటే అన్ని డ్యామేజ్ శారీసే కాబట్టి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాను. హ్యాపీగా బై చేసుకోండి. బల్క్ తీసుకోండి. 50 శారీస్ తీసుకున్నారా డిస్కౌంట్ కూడా వస్తుంది. 25 శారీస్ తీసుకోండి, బండిల్ టు బండిల్ తీసుకున్నారా డిస్కౌంట్ వస్తుంది. ఇలా కాదు మనం వినాయక చవితి దాకా 5000 పర్చేస్ చేస్తేనే 5% డిస్కౌంట్ ఇస్తా అన్నాం. దాంట్లో ఈ కలెక్షన్ తీసుకున్నా కూడా డిస్కౌంట్ ఇస్తాను.
ఓకే, Yellow colour, black colour, bottle green, మెంతి colour, wine purple, cement colour, navy blue, royal blue and
collection డిఫరెంట్గా ఉంటుంది, క్వాలిటీ అయితే హెవీ వస్తుంది. చూడండి
madam, bundle bundle తీసుకుంటే 150 అని కూడా కొంతమంది అడుగుతున్నారు.
army green.
కాదు, చీర ఒక్క రేటే.
చీర రేట్ అండి ఇది. ఇదో మళ్ళీ ఒక పెద్ద క్వశ్చన్ మార్కు. లాస్ట్ టైం ఒక విజయవాడ కస్టమర్ అండి, అంటే ఆవిడ పేరు చెప్పకూడదని మనం చెప్పట్లే, ఊరు వరకే చెప్తున్నా. బండిల్ సెలక్షన్ చేసుకుంటే చీర 150 రూపాయలు అంటే పాపం ఆవిడ బండిల్ మొత్తం సెలెక్ట్ చేసుకుని 25 చీర, 25 చీరకి 150 రూపాయలు, ఆర్టీసీ 100 రూపాయలు, 250 రూపాయలే కదండి వేయాల్సిందని అడిగింది. 25 చీర 150 రూపాయల కంటే లెక్క ఎంత తీసుకోండి, ఎంత పడుతుందో 7 రూపాయలు 8 రూపాయలు, 7 రూపాయలు 8 రూపాయలు ఖర్చు కూడా రాదండి. అర్థం చేసుకోండి.
అవును.
క్వశ్చన్ అడిగేటప్పుడు అరే వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇది చెప్పేది కరెక్టా కాదా కామన్గా ఆలోచించండి. పాత చీర కూడా రాదు, పాత చీర కూడా 30 40 అమ్ముతారు.
అవును.
అట్లాంటి చీర కూడా రాని రేటుకి మీరు ఫ్రెష్ చీరలు వస్తాయా, డ్యామేజ్ చీరలే కదా చెప్పారు. మీరు చెప్పేటప్పుడు వినండి, విని క్లారిటీగా పర్చేజ్ చేసుకోండి. మీరు రిస్క్ పడద్దు, మమ్మల్ని రిస్క్ పెట్టద్దు.
సో ఇవి కూడా మనకి 149 అండి.
ఈచ్ శారీ 149 అండి, 149 రూపాయలు పడుతుంది. ఫ్యాన్సీ డోలాలు కూడా ఉన్నాయి దీంట్లో. ఇదిగోండి
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్, షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది.
కలెక్షన్ అయితే ఎక్సలెంట్ వస్తుంది.
అండ్ మనకి మిర్చి red, navy blue, wine colour and మనకి సపోటా షేడ్.
ఇదిగోండి డ్యామేజ్ అంటే ఇదిగోండి దీని ఒక్కదాని పైన కనిపించిన ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా డ్యామేజ్ 100% వస్తుంది అనే తీసుకోండి, రాదు అని డౌట్ పడద్దు, వస్తుంది అనే తీసుకోండి. No any exchange, no any return. అన్న డ్యామేజ్ చిన్నది వచ్చిందా పెద్ద వచ్చిందా రిటర్న్ అనే ఆప్షన్ లేదు, రిటర్న్ ఉండదు. ఒకటికి 4 సార్లు చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే మీరు వినే పర్చేజ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ వెరైటీస్ అంటే ఈ రోజు మనం చూపిస్తున్న వీడియోస్ లో ఆల్ ఐటమ్స్ కూడా మీకు ఫ్రెష్ కావాలన్నా కూడా దొరుకుతాయి. మీరు కాకపోతే షాప్ విజిట్ చేయాలి. ఇదిగోండి
So dark red, tomato red and మనకి yellow colour.
మొత్తం fancy Fancy లినిన్లు, ఫ్యాన్సీ జూట్లు, ఫ్యాన్సీ బనారస్ టైప్ లో రకరకాలు ఉన్నాయండి. లెనిన్కి మళ్ళీ zari borders. Each sari only for 149, 149 రూపాయలు మాత్రమే పడుతుంది.
149 rupees.
ఇక్కడ చూడండి, ముందు వీడియో జరుగుతుంది అన్న వీడియో రిలీజ్ అవ్వగానే లేదా అంటే వెనకాల పక్క కస్టమర్ సెల్ చేసేసి తీసేసుకుంటూనే ఉన్నారు.
Okay, 149 రూపీస్ చీరలు.
ఇట్లా కౌంటర్ సేల్ లో కూడా వెళ్ళిపోతూ ఉంటే వీడియో జరుగుతుంది అన్నా కూడా ఏమండి మాకు వీడియోలో మేము చూసి వచ్చాం కదా, మాకు ఇప్పుడు లైవ్ లో ఉన్నాం ఎవరా అని అడుగుతారు. కాబట్టి ఒక్కొక్కసారి ఒకటి రెండు డిజైన్స్ అయిపోతూ ఉంటాయి. ఇదిగోండి
సో థిక్ నావీ బ్లూ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి bottle green.
price only for 149 అండి. వీడియోలో ఐటమ్స్ అన్ని చూసారు కదా, మళ్ళీ నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
ఒక చోట ఒక సెకండ్ అట్ట కనపడి వెళ్ళిపోతారు.
అండి.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ రోజు వీడియోకి లాస్ట్ కలెక్షన్.
ఓకే.
ఇది వచ్చేసరికి డ్యామేజ్ శారీస్ కాదు, చిన్నగా మీ మిస్ప్రింట్ are weaving defects వస్తాయి. కానీ ఇది కూడా లైట్ గా డ్యామేజ్ వస్తుందనే తీసుకోండి. కానీ డ్యామేజ్ దీనికి రాదు. మరక కానీ మిస్ప్రింట్ కానీ ఏదైనా రావచ్చు. బ్లౌజెస్ కొన్నిటికి వస్తాయి, కొన్ని రావు.
ఓకే అండి.
ప్రైస్ వచ్చేసరికి ఇది సింగిల్ శారీ ప్రైస్ కాదండి. దీని ఒక్క ఐటెంలో మనం సింగిల్ శారీ ఇవ్వలేము.
ఓకే.
కాబట్టి మినిమం 3 శారీస్ తీసుకోవాలి.
ఎనీ 3.
ఎనీ 3 మీ చాయిస్. ఇక్కడి నుంచి ఎండింగ్ వరకు మీకు నచ్చిన ఎనీ 3 శారీస్ తీసుకోండి. దీంట్లో మీకు లేజర్లు వస్తాయి, ఖుషి బ్రాసోలు వస్తాయి, మంగళసూత్ర డిజైన్ వస్తాయి, డోలాలు వస్తాయి. 4 క్వాలిటీలో మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు. ఎనీ 3 499. ఎనీ 3 499.
500కి 3 ఇవి. అబ్బో, పళ్ళు బ్లౌజ్ ఉంటుంది పక్కా.
500కి 3 చీరలు. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ గ్యారెంటీ ఉండదు. కొన్నిటికి వస్తే కొన్ని రావు.
ఓకే ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మిస్ప్రింట్ శారీస్ అండి, ఫ్రెష్ కాదు.
బ్రాసో.
ఇదిగోండి, ఇట్లా బండిల్స్ వస్తాయి. ఇలా మీకు బండిల్ టు బండిల్స్ కావాలంటే మినిమం 15 శారీస్ వస్తుంది ఈచ్ బండిల్కి. బండిల్ టు బండిల్ తీసుకుంటే కొంచెం ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే. ఇప్పుడైతే మనకు వచ్చరికి 500కి 3 అన్నమాట.
500 3 శారీస్ బండిల్ ఓపెన్. ఇలా చూడండి, ఇది డోలా.
ఓకే.
ఇలా డోలాలు ఉన్నాయి, లేజర్స్ అన్ని క్వాలిటీస్ వస్తాయండి దీంట్లో. ఈ క్వాలిటీ వచ్చింది ఆ క్వాలిటీ రాలేదని ఉండదు. All mixed collection. Price వచ్చేసరికి 499. Any 3 saris 499.
Okay.
ఇలా చూడండి, మీకు ఇలా ఆఫ్ మీద చూపిస్తాను, క్లారిటీ కోసం నేను ఇలానే చూపిస్తున్నాను ఆల్ ఐటమ్స్ కూడా ఈరోజు వీడియోలో.
జస్ట్ 499.
ఇది వచ్చేసరికి మంగళసూత్ర డిజైన్.
ఇవి కూడా రీసెల్లర్స్కి ఏమైనా వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారండి?
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మేడం. ఈ రోజు వీడియోలో స్టార్టింగ్ ఎండింగ్ వాళ్ళకి ఏది కావాలన్నా కూడా వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు.
రీసెల్లర్స్కి జస్ట్ 500 రూపీస్కి 3 చీరలు అనమాట. ఎనీ 3 అయితే తీసుకునే అవకాశం ఉంటుంది. అండ్ పళ్ళు పక్కా ఉంటుంది, బ్లౌజ్ అనేది వస్తుంది, కొన్నిటికి రాదు.
బ్లౌజ్ అనేది కొన్నిటికి వస్తాయి, కొన్ని రావండి.
కానీ ఇవి కూడా మీరు డ్యామేజ్ are misprints అనుకోనే తీసుకోండి.
మిస్ప్రింట్స్ 90% అండి. డ్యామేజ్ 99% రాకపోవచ్చు, కానీ 1% వస్తుందని బై చేసుకోమని చెప్తున్నాను.
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి.
నా నీ ఫోన్
షాప్ నెంబర్ 9, మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. Rama green, navy blue, yellow and మనకి వైట్ అండ్ రెడ్, చిలక పచ్చ colour, yellow red,
కొన్ని కలర్స్ మనకి డబల్ త్రిబుల్స్ కూడా వస్తాయి వీటిలో. క్వాలిటీ అయితే full heavy వస్తుంది.
dark red, white red,
60 gram. ఇది ఆవునే ఫ్యాబ్రిక్. డల్మోస్కి సాటిన్ బోర్డర్, లేజర్.
okay, satin పట్టా బార్డర్ అనమాట.
నేను క్వాలిటీ సహా చెప్తున్నాను, ఇవన్నీ లేజర్స్ అండి. ఇవి డోలాలు,
లేజర్స్ అసలు పొరపాటున కూడా 500కి 3 అంటే not పాసిబుల్ అండి.
laser మీద హార్ట్ సింబల్
హార్ట్స్ వైట్ మీద.
చూడండి. ఇది 60 గ్రామ్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే.
లేజర్ మీద ఫాయిల్ ప్రింట్స్. ఫ్యాబ్రిక్ మటుకి ఎక్సలెంట్ ఉంటుందండి.
Light cream,
designs కూడా చూసుకోండి.
bottle green and మనకి వచ్చరికి lemon yellow, navy blue and pink, royal blue and మనకి పిస్తా గ్రీను, డార్క్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి ఎల్లో అండి, pink colour, yellow red, green yellow, red green, navy blue pink,
చూడండి, peacock silk. అసలు designs colour combinations చూసుకోండి. ఏదైనా సరే any 3 499.
2300.
royal blue pink, navy blue pink, Pochampally design, wine and emerald పచ్చ, Yellow green,
Designs, colour combinations excellent ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి ఎనీ 3 499.
అంజు సంచి ఒకటి వచ్చిన సంచి ఒకటి
ఎనీ త్రీ మీకు నచ్చినవి తీసుకోవచ్చండి. స్టార్టింగ్ చూపించిన ఐటమ్స్ వచ్చేసరికి ఎనీ శారీ 149. అవి డ్యామేజ్ శారీస్. ఇవన్నీ కూడా మిస్ప్రింట్ శారీస్ అండి. ఎనీ 3
పెద్ద దాంట్లో.
yellow green,
499 పడుతుంది.
navy blue pink, pista green and green చాలా బాగున్నాయండి.
quality designs ఎక్సలెంట్ వస్తాయి.
White and black అసలు డిజైన్స్ మామూలుగా లేవండి.
mixed collection అండి ఇది. సెట్ వైజ్ అలా ఉండవు, మిక్స్డ్ Collection.
Navy blue colour designs అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 149 రూపీస్ మాత్రమే.
ఇందాకడ దాకా చూపించిన 149.
ఇవి 500కి 3 కదా, సారీ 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 అండి, 500కి 3 శారీస్.
ఈ ఐటమ్ వచ్చేసరికి మిస్ప్రింట్ 500కి 3 శారీస్. ఎనీ 3 499.
ఎనీ 3 మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి.
అంజు ప్యాక్ ప్యాక్ ప్యాక్
జస్ట్ 500 రూపీస్కి 3 చీరలు అనమాట. Red and green, green and red.
ఇవి కూడా చూడండి ఎన్ని బండిల్స్ ఉన్నాయో. నేను ప్రతి ఐటెంలో కూడా మినిమం మీకు 300 నుంచి 400 శారీస్ ఉన్నాయి ఎనీ ఐటెంలో.
మేడం బండి కొద్దిగా లైట్ డౌన్ తగలండి
సో ఈరోజు 149, 500కి 3.
అన్ని ఉన్నాయి కదా, తర్వాత ఎప్పుడో వెళ్దాం అనుకుంటే మటుకు అయిపోతూ ఉంటాయండి. ఇవన్నీ లెనిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది
లెనిన్స్ కూడా
ఎక్కడ పెట్టారు
పర్పుల్ డార్క్ వంకాయ కలర్ అనమాట.
మా ఫోన్లో ఎక్కడ పెట్టారు దొరుకుతాయి, దాంట్లో దొరుకుతాయి కదా.
కలర్స్, డిజైన్స్,
White and coffee colour,
linens, Dola,
maroon, Paithani border, pink lavender, చిలకపచ్చ blue అండి.
క్వాలిటీలు చూడండి ఎన్ని క్వాలిటీస్ వస్తాయో. అన్ని క్వాలిటీలో కూడా ప్రైస్ ఒకటే ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. ఓన్లీ ఫర్ 499కి ఎనీ 3 499.
అసలు లేదు మేడం,
రెడ్ గ్రీన్, లావెండర్ చామంతి, pink green, yellow dark
ఇలా చూడండి
అసలు georgette లేదు బెనారస్
bottle green,
ఇలా ఎన్ని
yellow dark bottle
ఈ ఫ్రంట్
ఎన్ని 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 కావాలి.
green.
ఈ ఎల్లు అయితే దాదాపు ఒక 20 శారీస్ పైన ఉన్నాయండి.
ఆ క్లాత్ ఈ క్లాత్ కూడా అట్లా
యూనిఫామ్ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు.
సో కొంచెం బల్క్గా ఉందన్నమాట ఆ కలర్ అయితే. వైట్ మీద హార్ట్స్ కూడా మనం రెడ్
చిన్న మిస్ప్రింట్స్ వస్తాయండి. మిస్ప్రింట్ వస్తుందనే బై చేసుకోండి. ఫ్రెష్ సెట్ వైజ్లు కావు.
కొంచెం
బ్లూ వచ్చింది. ఇందాక మనకి ఎల్లో వచ్చింది, గ్రీన్ వచ్చింది, రెడ్ వచ్చింది అనమాట.
ఇక్కడ వచ్చింది
స్నఫ్ కూడా వచ్చింది.
పళ్ళు దగ్గర అట్లా
Orange, yellow, white and black,
colours, designs ప్రశాంతంగా
georgette
Krishna blue and lemon yellow, white and red,
చూసుకోండి. forward చేసి చూసుకుంటే మీకు డిజైన్స్ అన్నా ఇందాక అది కనపడలేదు అనుకోవద్దు.
ఇవి
ప్రశాంతంగా స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, మీకు ఆల్ ఐటమ్స్ ఏంటని అర్థమవుతుంది.
వాళ్ళు రేట్ చెప్పినంత ఉండవు, మనకి అంత ఫాస్ట్గా పరిగెత్తే ఐటమ్స్ కాదు.
లక్ష్మి
navy blue pink, radium green, yellow red, white red.
అసలు colour combinations, Designs excellent ఉంటాయి. Price any three only for 499 పడుతుంది.
ఈ మనం పెట్టినా ఒక రూపాయి రావాలి.
ఒకటి కాదు రెండు కాదండి, 3 చీరలు తీసుకోవచ్చు ఏకంగా 499 రూపాయలకి. ఆఫర్ అయితే మస్తు మస్తు ఉంది అసలు. ఎల్లో అండ్ పింక్ అండి,
ఈ డ్రెస్సులు సూపర్ సూపర్ ఉంటాయి, ఇబ్బంది లేదు.
ఇలా చూడండి లెనిన్లు, లేజర్, దీంట్లో లేజర్, సిస్టీరామ్, అలానే డోలా, మంగళసూత్ర డిజైన్, అన్ని fabrics కలిపి ఉన్నాయండి.
గ్రే బ్లూ, multi collection. Okay, white blue, చిలకపచ్చ, navy blue pink, Rama green and మనకు వచ్చరికి నావీ బ్లూ, నావీ బ్లూ pink అండి.
తిప్పేస్తా, కవర్ కూడా తిప్పేస్తా.
Super super super.
అదే డబ్బులు వేయడానికి ఫోన్ చేశాను. అవునా?
చాలా బాగున్నాయి కలర్స్, డిజైన్స్.
డిజైన్స్ చూడండి.
ఇవన్నీ కూడా any three just 499 rupees మాత్రమేనండి. మంచి అసలు క్లియరెన్స్ సేల్ వీడియో లాగా అయితే మనకైతే ప్రొవైడ్ చేశారు అభయాంజనేయ కట్ పీసెస్ వారైతే మాత్రం. రియల్లీ నైస్ అనమాట. చాలా బాగున్నాయి. ఎల్లో రెడ్.
ఒక రకంగా చెప్పాలంటే ఇది క్లియరెన్స్ సేల్ వీడియో లాంటిదేనండి.
నారాయణపేటయ్యా,
అవును, ఫుల్ క్లియరెన్స్ సేల్ వీడియో అండి.
నారాయణపేట.
యాక్చువల్లీ ఈ టైంలో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ చూపించినవన్నీ కూడా మనకు వచ్చేసరికి 149 రూపీస్ అండ్ తర్వాత అన్నీ కూడా మనకి 500కు 3 అనమాట.
ఇప్పుడు అంత లేదు ఈ క్వాలిటీ, అంత ప్రైస్ లేదు.
ఫస్ట్ చూపించిన 3 ఐటమ్స్ 149 అండి. అవి డ్యామేజెస్
ఈరోజు రీసెల్లర్స్కి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు ఏ కలెక్షన్ తీసుకున్నా అమ్ముకునే వాళ్ళకైతే మీకు
తప్పదు, వెళ్ళినప్పుడు ఏదో ఒకటి కొనాలి.
బిలో 200
వచ్చేసరికి బిలో 200 వీడియో. అండ్ మనకు వచ్చేసరికి ఇంకోటి కూడా వీడియో కాల్ కూడా ప్రొవైడ్ ఉందన్నమాట.
ప్రొవైడ్ ఉంది. మీకు హోల్సేల్ వాళ్ళైతే వీడియో కాల్ చేసుకోండి.
ఈ ట్రై కలర్స్ అయితే 400 500 అమ్మారండి. ఎల్లో రెడ్, ఎల్లో రెడ్ అయితే ఫుల్ స్టాక్ ఉంది.
అవును,
వంకాయ కలర్కి వచ్చేసరికి మనకి ఎల్లో కలరు మంగళసూత్ర అండ్ మనకి కనకాంబరం అండ్ రెడ్ ఆర్కోలెస్ బార్డర్ అనమాట. అండ్ లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి గ్రే బ్లూ, ఎల్లో రెడ్, రత్నావళి బ్లూ.
అభయాంజనేయ ఎక్కడ ఎతుక్కున్నా
అంటే ఇక్కడ ఎందుకు ఉన్నవన్నీ చూపిస్తున్నామంటే ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క కలర్కి కొన్ని కొన్ని అయితే మీకు 10 పీసెస్ 20 పీసెస్ కూడా దొరికే అవకాశం ఉందన్నమాట. అలా ఎవరైనా బల్క్గా తీసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా మీరైతే కాంటాక్ట్ అవ్వడానికి అయితే బాగుంటుంది.
ఇలా
అండ్ కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి.
all collections only any 3 sarees only for 499 పడుతుందండి.
ఓకే.
ప్రశాంతంగా వీడియో మొత్తం చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా. మీకు ఏం కావాలో కూడా క్లారిటీగా చూసుకొని మీకు ఏం కావాలో స్క్రీన్ షాట్ అనేది కొంచెం క్లారిటీగా షేర్ చేయండి. చాలా మంది టీవీలోంచి పెడతారు, టీవీలోంచి పిక్స్ షేర్ చేయొద్దండి.
ముందు పెట్టావా?
అలానే మొబైల్ నుంచి స్క్రీన్ షాట్ షేర్ చేయండి, ఎందుకంటే కొంచెం క్లారిటీలు మిస్ అవుతున్నాయి కాబట్టి.
బ్యాక్
ఓకేనా? వీడియోలో చూడండి.
అసలు నీ కవరు వాన పడిన వరద ఉంది.
మీకు ఏదైనా కొత్త కలెక్షన్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనం ఆ ప్రీవియస్ వీడియోస్లో రిలీజ్ అయిన ఐటమ్స్ కూడా కొన్ని ఐటమ్స్ అనేవి రీస్టాక్ అయినాయి.
డబుల్ కవర్
మీకు ఏం కావాలో కూడా ఒకసారి నాకు కాంటాక్ట్ అయితే మీకు నేను వీడియో ఫొటోస్ కావాలన్నా కూడా షేర్ చేస్తాను. Okay, thank you madam.
So ఇంత మంచి వీడియో మాకు అందించేందుకు thank you, thank you so much అండి.
ఇది పైన కవరు, ఇది గట్టిగా లాగి వేరే కవర్ డబుల్ కవర్.
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces shop number 9 A block.
అందులో ఇప్పుడు నీకు కొత్త Fancy ఉంది దీంట్లో కూడా
And starting నుంచి అన్ని 149, లాస్ట్ ఈ 8 మినిట్స్ క్లిప్ వచ్చేసరికి మీకు 500కి 3 శారీస్ అనమాట.
ఇదేనంటే అయితే రౌండ్ వాసన.
మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాము. ఇది 257వ వీడియో మీరు వాచ్ చేసిన వీడియో.
ఏడో వీడియో.